నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నా కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లెజెండ్స్ ఎప్పుడు కూడా లైక్ చేయకుండా చూడరు. సో మీకు టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ కావాలంటే తప్పకుండా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసులు, అదేవిధంగా పీడిఎఫ్ కావాలంటే తప్పకుండా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. Sreenu English Club అని కొడితే మన ఫోటో వస్తుంది, మన లోగో వస్తుంది. తప్పకుండా ఆ ఫోటో చూసి మీరు డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే పదిన గ్రూప్ వన్ ఫలితాలు, పదకొండున గ్రూప్ టూ, పద్నాలుగున గ్రూప్ త్రీ జిఆర్ఎల్ అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్టు, పదిహేడున హాస్టల్ వెల్ఫేర్ ఫైనల్ ఫలితాలు, పంతొమ్మిదిన ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్టులు కాబట్టి టీజీపీఎస్సీ ప్రకటన. అయితే ఎలక్షన్ కోడ్ పోయింది. ఎలక్షన్ కోడ్ పోయిన తర్వాత ఇప్పుడు మనం ఏమనుకున్నాం అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉండే, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఉండే. ఇవన్నీ కూడా ఎలక్షన్ కోడ్ ఉన్నందుక ఆగిపోయినాయి. కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది లేదు, ఆగిపోయింది. ఓకే, కాబట్టి ఎలక్షన్ కోడ్ ఎత్తివేశారు కాబట్టి మరి ఈ నోటిఫికేషన్ల పైన క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉందా లేదా? తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఈ నోటిఫికేషన్ పైన క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే డిఎస్సి మీరు ఫిబ్రవరిలోనే అన్నారు, మొదటి జాబ్ క్యాలెండర్లోనే మీరు పాటించకుంటే నమ్మకం అనేటువంటిది కోల్పోతారు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వము ఆ రకమైనటువంటి ఈ నోటిఫికేషన్లు డిఎస్సి కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, గెస్టెడ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారము మీరు ఫిలప్ చేస్తామని చెప్పారు కాబట్టి మీ పైన నమ్మకంతో ఉన్నాం కాబట్టి తప్పకుండా నిరుద్యోగులకు న్యాయం చెయ్యాలి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నోటిఫికేషన్లు ఇస్తాము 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 అనడం కాదు, నోటిఫికేషన్లు ఏ టైంకు ఏ నోటిఫికేషన్ ఉంటుంది అనేటువంటిది జాబ్ క్యాలెండర్ పొందుపరిచారు కాబట్టి తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ కోసము వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎంతోమంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఒక క్లారిటీ ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇన్ని రోజులు ఆగారు మనము ఎలక్షన్ కోడ్ ఉందని, మరి ఎలక్షన్ కోడ్ పోయిన తర్వాత ఫలితాలు వస్తున్నాయి, కానీ ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ పోస్టింగ్కు వెయిటింగ్ చేయాలి. ఇప్పుడు జైలుకు సంబంధించినటువంటి పోస్టింగ్ వెయిటింగ్లోనే ఉంది. అంటే అన్నీ కూడా ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ కాకుండా ఒక క్లియర్ కట్గా ఒక ఈ డేట్కు ఇది, ఈ డేట్కి ఇది జరుగుతుందని మీరు జాబ్ క్యాలెండర్లో రూపొందించారు కాబట్టి తప్పకుండా దానిపై నమ్మకం కలిగేటట్టుగా ప్రభుత్వం వివరించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్ఆర్ నో కామెంట్ రూపంలో తెలియజేయండి తెలియజేయండి మిత్రులారా మీరు కూడా. అదే రకంగా ఒక ఈరోజు ఒక అప్డేట్ రావడానికి అవకాశం ఉంది. ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చే సంవత్సరం కల్లా మీరు తప్పకుండా నిరుద్యోగులు ఉద్యోగులుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా పదిన గ్రూప్ వన్ ఫలితాలు. అయితే ఇక్కడ అంగన్వాడీలకు సంబంధించిన అంగన్వాడీకి సంబంధించినటువంటి పోస్టులు ఈరోజు మనకు ఒక అప్డేట్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మహిళా దినోత్సవం కాబట్టి ఈరోజు మనకు క్యాబినెట్ ఆమోదం కూడా పొందింది కాబట్టి తప్పకుండా అయితే ఈరోజు మనకు నోటిఫికేషన్ పైన ఒక క్లారిటీ ఇస్తారు. అయితే ఖాళీగా ఉన్నాయి పద్నాలుగు వేలు అని చెప్తూ ఉన్నారు. అది పద్నాలుగు వేలు ఖాళీగా ఉంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్ వేస్తాము, ఆర్టీసీలో మూడు వేలు, విలేజ్ విలేజ్ లెవెల్ ఆఫీసరు ఒక పది పదకొండు వేలు, అదే రకంగా గురుకులలో ఉంది, అదేవిధంగా డిఎస్సిలో ఉన్న, ఇవి చెప్పుకుంటూ పోవడం కాదు. ఆ నోటిఫికేషన్లు కార్యరూపం దాల్చినప్పుడే నిజమైనటువంటి ఆస్పిరెంట్స్కు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అటువైపుగా ప్రభుత్వం ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇంకా తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు బుర్ర వెంకటేశం గారు. కాబట్టి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. వాట్సాప్లలో అప్పుడప్పుడు ఇంకా పేపర్ వన్ లీక్ అయింది అట్లా ఇట్లా అని చెప్తూనే ఉంటారు. కాబట్టి సోషల్ మీడియాలో వస్తున్న వాస్తవ వార్తల అవాస్తవ వార్తల అనేటువంటిది ఒకసారి మనము అప్రతిష్ట పాలు చేసేందుకు వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఆర్టీసీ ఉద్యోగులకు టూ పాయింట్ ఫైవ్ టీఏ ప్రకటించిన ప్రభుత్వము. ఓకే, టెన్త్ ప ప్రశ్నాపత్రాలపై క్యూఆర్ కోడ్ తొలిసారిగా ముద్రించనున్న ఎస్ఎస్సి బోర్డు ఇరవై ఒకటి నుంచి పరీక్షలు. సో వచ్చే సంవత్సరం కల్లా మీరు కూడా పాఠశాలలో ఉండి ఉద్యోగం తెచ్చుకొని పదవ తరగతి విద్యార్థులకు మంచి బోధన అందించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎస్ఆర్ నో కామెంట్ చేయండి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ పరీక్షల్లో ఆరు మాల్ ప్రాక్టీస్ కేసులు నమోదు. అయితే బీసీ గురుకులాల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఇక్కడ మనం చూసినట్టయితే ఎవరైతే బీద పిల్లలు ఉన్నారో, ఎవరైతే గురుకులాల్లో చదువుకుంటామని చెప్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో కొద్దిగా వాళ్ళకు మనం అంటే మరి పరిస్థితి బాగాలేకుంటే మనం వాళ్ళకు చెప్పండి. ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో ప్రవేశాలకు ఖాళీగా ఉన్నటువంటి సీట్లలో ప్రవేశం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే అప్లికేషన్ ఈ నెల ముప్పై ఒకటి వరకు చివరి తేదీ ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. హాల్ టికెట్లను ఈ నెల వచ్చే నెల ఏప్రిల్ పదిహేనున విడుదల చేశారు. ఈ తరుణంలో దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు ఏప్రిల్ ఇరవైన ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నారు. ప్రవేశ పరీక్షల్లో ప్రతిభ రిజర్వేషన్ ఆధారంగా అదేవిధంగా సీట్లను భర్తీ చేయనున్నారు. కాబట్టి తప్పకుండా వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా ఉంటే వాళ్ళకు చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే వాళ్ళకు ఆరో తరగతి వాళ్ళకైతే పన్నెండు సంవత్సరాలు హైయెస్ట్, లోయెస్ట్ అయితే పది సంవత్సరాలు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకైతే పన్నెండు రెండు సంవత్సరాలు మినహాయింపు అనేటువంటిది ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి దాదాపుగా మనకైతే లక్ష యాభై వేలు ఇన్కమ్ అనేటువంటిది, తర్వాత పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షలు మించకూడదు అనేటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి రూల్. ఇంకా వెబ్సైట్లో పది హాల్ టికెట్లు, డిఈడి ఫలితాలు విడుదల. ఏదైతే డిసెంబర్ నెలలో జరిగినటువంటి Diploma in elementary education D first year ఫలితాలను ప్రభుత్వ పరీక్షల విభాగం విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా వెబ్సైట్లో పెట్టడం అనేటువంటిది జరిగింది. ఏమైనా రీకౌంటింగ్ అనేటువంటిది ఉంటే ఈ నెల ఇరవై నాలుగవ తేదీ లోపు రీకౌంటింగ్ అనేటువంటిది చేసుకోవచ్చు. ఇంకా మోడల్ స్కూల్ ప్రవేశాలకు గడువు పొడిగింపు. ఈ నెల ఇరవై వరకు మోడల్ స్కూల్లో ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు సంబంధించినటువంటి ప్రవేశ పరీక్ష షెడ్యూల్ పలు మార్పులు జరిగాయి. దరఖాస్తు చేసుకునేందుకు ఇచ్చిన గడువు ఈ నెల ఇరవై తేదీ వరకు పొడిగించడం అనేటువంటిది జరిగింది. సో ఈరోజు మెయిన్గా ఉన్నటువంటి వార్తలు. సో ఏది ఏమైనా తప్పకుండా ఇప్పటి వరకు మీరు వీడియో చూసారంటే తప్పకుండా లైక్ చేసి ఉంటారు. అదే అదే రకంగా మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again happy Women's Day all of you, all my dear subscribers. Thanks for watching. All the best. Bye, see you.